మూడు ముళ్ల బంధం ఎపిసోడ్ తొమ్మిది వందల యాభై ఏడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ని చూస్తున్న వసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంటే స్పీడ్గా వెళ్ళి విరాజ్ని ఫోర్స్గా హగ్ చేసుకుంటుంది. విరాజ్ మాత్రం ఇంకా షాక్లోనే ఉండిపోతాడు. తను వచ్చినప్పుడు వసు ఉన్న పొజిషన్ ఇప్పుడు వసు నార్మల్గా ఉండటంతో విరాజ్కి ఏమీ అర్థం కాక అయోమయంగా వసు వైపు చూస్తూ ఉంటాడు. వసు తల పైకెత్తి విరాజ్ వైపు చూస్తూ, బావా నాకు తెలుసు నువ్వు వస్తావని, నేను ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా అని అంటుంటే, వసు నువ్వు బాగానే ఉన్నావుగా, మరి ఇందాక నీ నోట్లో నుండి బ్లడ్ అని విరాజ్ చిన్నగా అంటుంటే, ఆదా బావా అది బ్లడ్ కాదు ఫుడ్ కలర్, లేకపోతే వాడి గురించి నేను సూసైడ్ చేసుకుంటానా, అది జరగని పని. నా బావతో ఉన్న అందమైన లైఫ్ని ఎవడో గురించి నేనెందుకు పోగొట్టుకుంటాను, అందులోనూ నాకేదన్నా జరిగితే నువ్వు అస్సలు తట్టుకోలేవు. ఒక క్షణం నిజంగానే అనిపించింది వాడు నన్ను ముట్టుకుంటే సూసైడ్ చేసుకోవాలి అని, కానీ వెంటనే నువ్వు గుర్తుకొచ్చావు. నాకేదన్నా జరిగితే నీ పరిస్థితి ఏంటి అని అనుకోగానే చాలా భయంగా అనిపించింది బావా. ఎట్టి పరిస్థితుల్లోనూ నాకేమీ జరగకూడదని, ఇంకా ఆ అభి నుండి తప్పించుకోవాలి కాబట్టి నేనే ఆ విధంగా ప్లాన్ చేశాను అని వసు చెప్పగానే విరాజ్ మాత్రం వసు తెలివికి ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉంటాడు. విక్రమ్ ఒక క్షణం వసు వైపు చూసి, నీ మరదలు నీకంటే చాలా గొప్పది, మొత్తానికి ఆ అభినే భయపెట్టింది అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే, అప్పుడు వసు విక్రమ్ని గమనించి విరాజ్ నుండి దూరం జరగబోతుంటే విరాజ్ వసు చుట్టూ చేతులని వేయగానే వసు విరాజ్ వైపు చూస్తుంది. విక్రమ్ చిన్నగా నవ్వుకుంటూ నేను ఇప్పుడే వస్తానని చెప్పి అక్క నుండి అభి పరిస్థితి ఏంటి అని విక్రమ్ స్టెప్స్ మీదుగా పైకి వెళ్తాడు. విక్రమ్ వెళ్ళగానే వసు విరాజ్ వైపు చూస్తూ బావా అని పిలుస్తుంటే విరాజ్ మాత్రం వసు వైపు అలాగే చూస్తూ ఉంటాడు. నైట్ నుండి తను వసు కోసం ఎంత ఏడ్చాడో, ఎంత నరకం అనుభవించాడో తనకి మాత్రమే తెలుసు. ఇప్పుడు తన కళ్ళెదురుగా తన భార్య క్షేమంగా ఉండటంతో విరాజ్ వసు వైపు చూస్తూ నెమ్మదిగా వసు పెదవులపై ముద్దు పెట్టుకోవడం స్టార్ట్ చేస్తాడు. వసు ఏదో మాట్లాడిపోతుండగా విరాజ్ సడన్గా ముద్దు పెట్టుకునేసరికి కళ్ళు పెద్దవి చేసి విరాజ్ వైపు చూస్తుంది. కానీ మరుక్షణంలో తను కూడా మార్నింగ్ నుండి విరాజ్ని తలుచుకుని చాలా బాధపడడం వల్ల విరాజ్ మెడ చుట్టూ తన రెండు చేతులని దండలాగా వేసి విరాజ్ ముద్దుకి సహకరిస్తుంది.
విక్రమ్ పైకి వెళ్ళి చూడగా పైన టూ రూమ్స్ ఉండటంతో అందులో డెకరేట్ చేసిన రూమ్లోకి అడుగు పెడతాడు విక్రమ్. ఆ రూమ్ డెకరేషన్ చూస్తుంటే విక్రమ్కి క్లియర్గా అర్థమవుతుంది వసు కోసం ఇదంతా ప్లాన్ చేశాడని. విక్రమ్ అలాగే ముందుకి అడుగులు వేస్తూ రూమ్ అంతా చూస్తూ ఉండగా రూమ్లో ఒక మూలన అభి స్పృహ కోల్పోయి ఉండటం చూసి అటువైపుకి అడుగులు వేసి కాళ్ల మీద బెండయి అభి పక్కన కూర్చుని అభి ముక్కు దగ్గర తన చేతి వేళ్ళని ఉంచగానే అభి నెమ్మదిగా శ్వాస తీసుకుంటున్నట్టు విక్రమ్కి అర్థమవుతుంది. సో వీడింకా బతికే ఉన్నాడనమాట. వసు అటువంటి పరిస్థితుల్లో ఉంది కాబట్టి విరాజ్ వీడిని కొన ఊపిరితో వదిలేశాడు. వసుని ఇంతలా బాధ పెట్టినవాడు వెంటనే చావకూడదు, వాడు తప్పకుండా నరకం అనుభవించే చావాలి అని విక్రమ్ మనసులో కోపంగా అనుకుంటూ ఉండగా ఇంతలో తన ఫోన్ రింగ్ అవుతుంది. విక్రమ్ తన పాకెట్లో నుండి ఫోన్ తీసి చూడగా అప్పటి వరకు చాలా కోపంగా ఉన్న విక్రమ్ ఫేస్ అంతా నార్మల్ అవ్వగా తన పెదవులపైన చిరునవ్వు వస్తుంది. విక్రమ్ పైకి లేచి ఫోన్ అటెండ్ చేసి హలో అని అనగానే, విక్కీ ఎలా ఉన్నావు? మార్నింగ్ అనగా వెళ్ళిపోయావు, ఎక్కడున్నావో తెలియదు, వసు గురించి ఏమన్నా తెలిసిందా? తను బాగానే ఉంది కదా అని వైష్ణవి కంగారుగా అడుగుతుంటే, వైష్ణు ముందు టెన్షన్ పడకు, నేను విరాజ్ బెంగళూరులో ఉన్నాం. వసుని ఆ అభి బెంగళూరులో తన ఫామ్ హౌస్లో దాచాడు. వసు క్షేమంగా ఉంది, ఇద్దరు కిందున్నారు, విరాజ్ కూడా బాగున్నాడు. నువ్వు మెడిసిన్ వేసుకున్నావా? ఆయన పడుకోకుండా మిడ్ నైట్ వరకు ఏం చేస్తున్నావు అని విక్రమ్ చిరుకోపంగా అంటుంటే, అక్కడ ఏం జరుగుతుందో ఏమో తెలియడం లేదు కదా విక్కీ, అందులోనూ నువ్వు మార్నింగ్ అనగా వెళ్ళిపోయావు, మనసేమి బాగోలేదని వైష్ణవి చిన్నగా అంటుంటే, ఇంకొక త్రీ అవర్స్లో నీ కళ్ళ ముందుంటాను సరేనా అని విక్రమ్ అనగానే, నిజంగానా, త్వరగా వచ్చే విక్కీ అని వైష్ణవి బాధగా అంటుంటే, ఏంటి మేడం గారు వన్ డేలోనే అప్పుడే బెంగ పెట్టుకున్నారు, ఆయన ఈ రోజుతో ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయినట్టే వైషు, తరుణ్ ప్రియా వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయాయి, మరోపక్క ఈ అభి చాప్టర్ కూడా క్లోజ్ అయిపోయింది, ఇంకా విరాజ్ వసుకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఇప్పటి నుండి నా బేబీని చూసుకోవడమే నా పని అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే, మరి నన్ను అని వైష్ణవి అలిగినట్టు ఫేస్ పెట్టగానే, రాక్షసి బేబీని అంటే నీతో కలిపే, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటే బేబీని చూసుకున్నట్టే కదా, నువ్వు నీ తెలివి అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే, పోవిక్కి త్వరగా వచ్చే అని అనగానే, నువ్వే పొమ్మని అంటున్నావు, మళ్ళీ రమ్మని అంటున్నావు, ఏదో ఒకటి డిసైడ్ అవ్వు అని విక్రమ్ అల్లరిగా అంటుంటే, విక్కీ ప్లీజ్ నాతో అల్లరి చేసింది చాలు, నాకు నిన్ను వెంటనే చూడాలని ఉంది, త్వరగా అన్నీ క్లియర్ చేసుకుని ఫామ్ హౌస్కి వచ్చే విక్కీ అని వైష్ణవి అనగానే, సరేరా నువ్వు మెడిసిన్ వేసుకున్నావా, తరుణ్ వాళ్ళ పెళ్లి హడావిడిలో పడిపోయి మనం బేబీ స్కాన్ కూడా తీయించలేదు. ఇంకొక ఫిఫ్టీన్ డేస్ ఆగితే నీకు ఫోర్త్ మంత్ కూడా వచ్చేస్తుంది. రేపు మార్నింగ్ హాస్పిటల్కి వెళ్దాం, ఒకసారి చెకప్కి వెళ్ళి బేబీకి స్కాన్ తీయించాలి అని విక్రమ్ అనగానే తప్పకుండా విక్కీ, నేను కూడా నీతో అదే చెప్పాలని అనుకున్నాను. అయినా రేపటి నుండి నువ్వు మళ్ళీ నా పక్కనే ఉంటావు కదా. ఈ ట్వంటీ డేస్ నుండి ఈ పెళ్లి హడావిడిలో నువ్వు నా పక్కన సరిగ్గా లేవు, నేను చాలా మిస్ అయ్యాను విక్కీ అని వైష్ణవి బాధగా అంటుంటే, వైషు ఇప్పటి వరకు స్టార్టింగ్ జాగ్రత్తగా ఉండాలి కాబట్టి నేను బయటికి తీసుకుని వెళ్ళలేదు. ఇంకొక టెన్ డేస్ రా, తర్వాత నుండి నీకు ఎక్కడికి వెళ్ళాలని అనిపిస్తే అక్కడికి తీసుకుని వెళ్తాను. నీ మైండ్ కూడా రిలాక్స్ అవుతుంది, సరేనా? ఈ ఒక్క నైట్ మాత్రమే, మళ్ళీ మన మధ్య దూరం అనేది రాదు అని విక్రమ్ చెప్పగానే తప్పకుండా విక్కీ, నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని వైష్ణవి అనగానే, వద్దు నువ్వు పడుకో, లేకపోతే హెల్త్ డిస్టర్బ్ అవుతుంది, సరేనా అని విక్రమ్ చెప్పగానే వైష్ణవి చిన్నగా అలాగే అని అంటుంది. వైషు నేను వచ్చేసరికి లేట్ అవ్వచ్చు, ప్లీజ్ పడుకోరా, చెప్పాను కదా రేపు మార్నింగ్ నుండి నా టైం మొత్తం నీకే స్పెండ్ చేస్తానని, సరేనా అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే గుడ్ నైట్ విక్కీ అని వైష్ణవి చిన్నగా అంటుంటే గుడ్ నైట్ రా అని చెప్పగానే వైష్ణవి ఫోన్ కట్ చేసి బెడ్పై వెనక్కి వాలి విక్రమ్ గురించి ఆలోచిస్తుంటుంది. ఒకరోజు నిన్ను చూడకపోతే చాలా కష్టంగా ఉంది విక్కీ, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటానని వైష్ణవి మనసులో అనుకుంటూ అలాగే కళ్ళు మూసుకుని నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటుంది. విక్రమ్ ఫోన్ కట్ చేసిన తర్వాత చిన్నగా తనలో తనే నవ్వుకుంటూ, రాక్షసి ఒక్కరోజు చూడకపోతే ఎంత మిస్ అయిందో, వాయిస్ మొత్తం డల్ అయిపోయింది. మార్నింగ్ నుండి ఈ హడావిడిలో ఉండటం వలన వైషుకి కాల్ చేయడం కుదరలేదు. అమ్మ జాగ్రత్తగా చూసుకుంటుంది కదా. ఈ పాటికి తరుణ్ వాళ్ళు, సంతోష్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో కలిసి వ్రతం చేసుకోవడం కోసం అన్నవరం స్టార్ట్ అయ్యే ఉంటారు. వైష్ణవిని అడగడం మర్చిపోయాను. అయినా మామ్ డాడీ ఉన్నారు కదా, వైషుని జాగ్రత్తగా చూసుకుంటారు. రేపటి నుండి నేనే పక్క నుండి తనని జాగ్రత్తగా చూసుకోవాలి అని విక్రమ్ మనసులో అనుకుంటూ అభి వైపు చూస్తాడు. విరాస్ పది నిమిషాల తర్వాత వసు అదరాలని వదిలి వసు నుదుటిన ముద్దు పెట్టుకుని, రాక్షసి వాడేదన్నా చేయడానికి వస్తే నువ్వు ఎక్కడ ఎటువంటి పిచ్చి పని చేస్తావేమోనని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? ఇందాక నిన్ను అలా చూడగానే నా గుండె ఒక క్షణం ఆగి కొట్టుకుంది, ఎంత భయం వేసిందో తెలుసా అని విరాస్ వసు చెంపలపై చేతులను వేసి అంటుంటే, నాకు తెలీదా బావా, నువ్వు వచ్చినప్పుడే నేను కళ్ళు తెరుద్దామని అనుకున్నాను, కానీ ఆ ఇడియట్ ఉన్నాడు కదా, నేను అటువంటి పరిస్థితుల్లో ఉంటే నువ్వు వాడిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టవు. నా కళ్ళెదురుగా నువ్వు వాడిని కొట్టడం నేను చూడాలని అనుకున్నాను. అందుకే నువ్వేడుస్తున్నా నేను ఏమీ మాట్లాడలేకపోయాను బావా అని వసు అంటుంటే, అంటే నేను కొట్టడం నువ్వు చూసావా అని విరాస్ ఆశ్చర్యంగా అడుగుతాడు. చూసావా ఏంటి, ఎంతలా ఎంజాయ్ చేశానో కూడా నీకు తెలీదు. నువ్వు వాడిని పట్టుకుని గాలిలో తిప్పుతుంటే అసలు నాకు భలే అనిపించింది బావా. నేను ఎప్పుడు ఫైటింగ్స్ అనేవి మూవీలో చూడడమే తప్ప ఇంత పెద్ద ఫైటింగ్ చూడడం ఇదే మొదటిసారి. లాస్ట్ టైం నువ్వు ఫైటింగ్ చేసినా కూడా ఆ టైంలో నేను టెన్షన్లో ఉండటం వల్ల సరిగ్గా పట్టించుకోలేదు. కానీ ఈరోజు మాత్రం నువ్వు వాడిని కొడుతుంటే నేను ఎంతలా ఎంజాయ్ చేశానో తెలుసా అని వసు నవ్వుతూ ఉంటే, రాక్షసి ఇలా తయారయ్యావేంటే నువ్వు అని విరాస్ వసు తలపై చిన్నగా తన వేళ్లతో పొడుస్తుంటే, బావా నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను, నాకు చాలా చిరాగ్గా ఉంది, ఇదో వాడు తీసుకొచ్చిన సారీ తప్పక కట్టుకోవాల్సి వచ్చింది అని వసు అక్క నుండి కొంచెం ముందుకు వెళ్ళగానే విరాస్ వసు వైపు చూస్తూ, అవును వసు ఎందుకు ఇలా రెడీ అయింది అని అనుకుంటూ ఉండగా వసు స్పీడ్గా విరాస్ దగ్గరకు వచ్చి, బావా నీరజ ప్రమాదంలో ఉంది, నీరజ ఇంటి బయట రౌడీలని పెట్టాడు, నేను ఫస్ట్ నైట్కి ఒప్పుకోకపోతే నీరజ పేరెంట్స్ని చంపించేస్తానని, అంతేకాకుండా ఆ రౌడీలు అందరూ కలిసి నీరజాని అని వసు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయేసరికి అప్పటికే వసు చెప్పిన మాటకి విరాస్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకోగా, వసు నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకో, నీరజాకి ఏమీ కాదు అని విరాస్ చెప్తాడు. కానీ తన వాయిస్ చాలా గంభీరంగా వస్తుంది. నాకు తెలుసు బావా, అందుకే తప్పని పరిస్థితుల్లో ఇలా రెడీ అవ్వాల్సి వచ్చింది, నేను ఇప్పుడే వస్తానని చెప్పి వసు అక్కడి నుండి తన రూమ్ వైపుకి అడుగులు వేస్తుంది. నాకు తెలుసు అసలు ఏ రీజన్ లేకుండా నువ్వు ఇలా రెడీ అవ్వవు అని, అంటే వాడు నీరజాని టార్గెట్ చేశాడన్నమాట అని విరాస్ కోపంగా అనుకుంటూ ఉంటాడు. వసు స్పీడ్గా స్టెప్స్ ఎక్కుతూ ఉండగా విక్రమ్ అప్పుడే రూమ్లో నుండి బయటకొచ్చి వసుని చూసి వసు స్లోగా వెళ్ళు అని అంటుంటే వసు విక్రమ్ దగ్గరికి వచ్చి విక్రమ్ చేతిలో పట్టుకుని, thank you very much Vikram sir, ఈ టైంలో బావ ఒంటరిగా ఎలా ఉంటాడో అని చాలా భయపడ్డాను, కానీ మీరు బావ వెంటనే ఉన్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది, thank you very much అని వసు అంటుంటే విక్రమ్ వసు తలపై చేతిని వేసి, వసు నీకు చాలాసార్లు చెప్పాను థ్యాంక్స్లు సారీలు చెప్పొద్దు అని చెప్పాను కదా, నువ్వు విరాస్ నాకు చాలా ఇంపార్టెంట్, తన ప్రాబ్లంలో ఉంటే నేను హ్యాపీగా ఉంటానని ఎలా అనుకున్నావు, అయినా ఇంకా ప్రాబ్లం ఏమీ లేదు, వాడు ఇప్పటికే కొన ఊపిరితో ఉన్నాడు అని విక్రమ్ చెప్తుంటే పరాయి భార్యని కోరుకున్న వాడి పరిస్థితి చివరికి అదే అవుతుంది విక్రమ్ సార్, దేవుడు ప్రతిదీ చూస్తూ ఉంటాడు కదా, ఎవరికి ఏం చేయాలో ఆయనకి ప్రతిదీ తెలుసు, సరే నేను ఇప్పుడే వస్తానని చెప్పి వసు అక్కడి నుండి రూమ్లోకి వెళ్తుంది.
విక్రమ్ కిందకొచ్చేసరికి విరాస్ ఫోన్లో మాట్లాడుతూ ఉండటం చూసి ఏమైంది విరాస్ అని అంటుంటే విలియమ్స్ చెప్పింది అర్థమైంది కదా, నువ్వు హుస్సేన్ని అలాగే జాన్ని తీసుకుని నీరస ఇంటి దగ్గరికి వెళ్ళు, ఒక్కడు కూడా మిగలకూడదని విరాస్ కోపంగా చెప్పి ఫోన్ కట్ చేసి విక్రమ్ వైపు చూస్తూ వసు చెప్పింది చెప్పగానే వాడు చాలా పెద్ద స్కెచ్ వేశాడు విరాస్, ఏం చేద్దాం వాడిని అని విక్రమ్ అంటుంటే వాడు ప్రాణాలతోనే ఉండాలి విక్రమ్, కానీ వాడికి నరకం అంటే ఏంటో తెలియాలి, అందుకే వాడిని ప్రాణాలతో వదిలేశాను. ఈ క్షణం నుండి వాడి లైఫ్లో ఏం జరుగుతుందో ప్రతిదీ నాకు తెలుస్తూనే ఉంటుంది. నాకు తెలిసి వాడు ఇప్పటికే కోమాలోకి పోయి ఉండాలి. చూద్దాం, ఆ దీపక్కి కాల్ చేశాను, వాడు వస్తున్నాడు అని చెప్పగానే అవునా, అభి పేరెంట్స్ అలాగే ఆ చక్రధర్ ముగ్గురు కూడా మన గెస్ట్ హౌస్లోనే ఉన్నారు అని విక్రమ్ చెప్తుంటే వాళ్ళ పేరెంట్స్తో మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు విక్రమ్, ఎందుకంటే వాళ్ళ గురించి నేను లాస్ట్ టైం ఎంక్వైరీ చేయించాను, వాళ్ళిద్దరూ కూడా చాలా నెమ్మదస్తులని తెలిసింది. కానీ ఆ చక్రధర్ని వదలకూడదు, వాడి సంగతి వెళ్ళిన తర్వాత చూద్దాం అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా వసుధార నిన్న ఏ సారీ అయితే కట్టుకుని వచ్చిందో మళ్ళీ అదే సారీ కట్టుకుని విరాస్ వాళ్ళ దగ్గరికి వస్తుంది. బావా మీరిద్దరూ మార్నింగ్ నుండి ఏమీ తినలేదు కదా అనుకుంటా కదా అని వసు బాధగా అంటుంటే నేను కాదు విక్రమ్ అయితే అస్సలు తినలేదు, మార్నింగ్ నుండి నాతోనే ఉన్నాడు, చివరికి వైషుకి కూడా కాల్ చేయలేదని విరాస్ విక్రమ్ షోల్డర్పై చేతిని వేసి అంటూ ఉంటే మీ బావ అయితే కనీసం వాటర్ కూడా తాగలేదని విక్రమ్ అంటుంటే వసు బాధగా విక్రమ్ వైపు విరాస్ వైపు చూస్తూ మీరిద్దరూ వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుంటండి, నేను మీకు డిన్నర్ అరేంజ్మెంట్ చేస్తానని అంటుంటే ఇక్కడ అని ఆశ్చర్యంగా అడుగుతాడు విరాస్. అవును బావా, ముందు మీరిద్దరూ వెళ్ళిరండి, మీకోసం నేను అన్నీ అరేంజ్ చేశానని వసు కిచెన్లోకి వెళ్ళగానే విక్రమ్ విరాస్ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటారు. బాబాయ్ విక్రమ్, ఈ రాక్షసేంటి నాకు ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఇస్తుంది, ఇందాకేమో అంత పెద్ద ప్లాన్ వేసింది, నిజంగా నేనే ఈ రాక్షసిని చూసి భయపడ్డాను, ఇప్పుడేమో ఏదో డిన్నర్ అంటుంది, ఏమీ అర్థం కావడం లేదని విరాస్ అయోమయంగా అంటుంటే ఎంతైనా విరాసింహ భార్య కదా అలాగే ఉంటుందిలే అని విక్రమ్ చిన్నగా నవ్వుతాడు. వసు డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ సర్ది విక్రమ్ విరాస్ వైపు చూస్తూ త్వరగా రమ్మని చెప్పగానే ఇద్దరు కూడా హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. వసు ఇద్దరికి ఎదురుగా ప్లేట్లు పెట్టి అందులో రైస్ పెట్టి కర్రీస్ చేస్తుంటే వసు ఇవన్నీ నువ్వే చేసావా అని విరాస్ షాక్గా అడుగుతాడు. అవును బావా, ఆఫ్టర్నూనే చేశాను, మార్నింగ్ నుండి నేను ఏం చేశానో తెలిస్తే నువ్వు అస్సలు ఊహించలేవు, తిన్న తర్వాత చెప్తాను, ముందు మీరిద్దరూ తినండి అని చెప్పి ఇద్దరికి ఫుడ్ వడ్డిస్తుంది.
విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా మార్నింగ్ నుండి ఏమీ తినకపోవడం వలన ఇద్దరు డిన్నర్ కంప్లీట్ చేస్తూ విరాజ్ మధ్యలో వసు వైపు చూస్తూ నువ్వు తిన్నావా అని అడగగానే నేను ఎప్పుడో తినేశాను బావా, వీడి కోసం నేనెందుకు ఫాస్టింగ్ ఉంటాను అని నవ్వుతూ అంటుంటే విరాజ్కి మాత్రం వసు ఇచ్చే షాక్లకి చిన్నగా తన తలని కొట్టుకుంటూ ఈ మేడం గారు మార్నింగ్ నుండి ఏం చేస్తుందో ఏమో అని నేనేమో టెన్షన్ పడుతుంటే ఇక్కడ ఈ రాక్షసి భయపడుతూ బాధపడుతూ ఉంటుంది అని అనుకుంటే ఇక్కడేమో ఈ మేడం గారు ఏదేదో చేసేసినట్టుంది, చూద్దాం ఏం చేసిందో అని విరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి వసు చేసినవి విరాజ్కి తెలిస్తే తన రియాక్షన్ ఎలా ఉంటుందో తర్వాత చూద్దాం. నెక్స్ట్ ఎపిసోడ్లో విక్రమ్ వైష్ణవి గురించి ఎపిసోడ్ వస్తుంది. స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.